పెదాల మీద మాట్లాడేటువంటి అలాగా మనం ప్రభు ఎదుట మనం నటించలేము. మనుషుల ఎదుట మనం నటించవచ్చు, కానీ హృదయాన్ని అంతరంగము నెరిగినటువంటి దేవుని ఎదుట మనం ఎలా ఉండాలి? ఈ సంవత్సరం మనం ఎలా ఉన్నాం? ఈ సంవత్సరంలో ప్రభువా మనం అనుకుంటూ ఉంటాం, మనం ఏదైనా ఆహారం తీసుకునేటప్పుడు చేతులు శుభ్రపరచుకుని తినాలని అనుకుంటాం. అయితే దానికంటే శ్రేష్టమైంది, పవిత్రమైంది మన హృదయమే. ఏమంటారు? అతి శ్రేష్టమైంది, అతి పరిశుద్ధమైనటువంటిది మన హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి దేవుని సహాయం మనకి చాలా అవసరము. ఏమంటారు? ఏమంటారు? అంతే కదా. మన హృదయాన్ని కడగగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడే. హల్లెలూయా. మన శరీరానికి కడుక్కోవడానికి నీళ్ళు అవసరమేమో కానీ మన హృదయానము నింపబడినటువంటి దాన్ని కడగడానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ రక్తం అవసరం. యేసయ్య పవిత్రమైన రక్తం మనకు అవసరం. హృదయాన్ని కడిగి శుద్ధి చేయగలిగింది ఏంటంటే నీళ్లు కాదు.